నిశబ్దం దయచేసి ఎవరు మాట్లాడచ్చు హరి అంటే హరి ఆసులగలు శివంటే శివనికి పేరు నవంటే బ్రహ్మకు పేరు కొన్ని గండళ్ళు కింద వరేసింహాల మీద వరే పక్షులు పది మధులు మారెండు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద రావజుల రూపం చిత్తారు పొద్దు తిరగని గట్ల తిరగ నీ గన్నెరలు సదు తిరగని సాటి చిన్న పెద్ద పన్నెండు అస్తాల్లో భద్రతి గంగా తొమ్మిది హస్తాల్లో గంగ

భద్రాలుచురు మతం పల్లికి మంగ నాల వికం పాటవి భూమి కన్నా ముందు నాలుగు లోకాల కన్నా ముందు ఆడవి సకం పాటవిధి నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మిఠల మంగ సూత్రం చేయించిన గొప్ప విజయ్ కుమారిన ఆనందీ శివ సత్యనారాయణ నా సాటిగా இவர்கள் பேச்சு நாட்டினால் நான் புல்லாக்கு சுந்தரை கரைச்சு நாகராஜ் திருமணத்தின் பல்வேறு பல்வேறு குறித்தும்

మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై ఇను కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి సంతోషంగా ఆనందంగా అందుకున్నా బాలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాడు నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళిని నిన్నే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోనాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో గోనాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందపడతాం బోనాలు ఏ బోనమైనా పర్వాలే మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా సంతోషం వీళ్ళు మాత్రం పెట్టుకోకండి బాలక చాలా వాళ్ళకు ఎవరికి వచ్చినా ఎవరు ఎవరికొచ్చినా గాని బాల తెచ్చిన బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం నాది అమ్మా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాను ఏ విధంగా పడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది జాతులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయత కోరినంటే వర్షాలు ఉంటాయి మీకు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలం ఉన్నంత మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని కొనసందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొడుకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను ఘాట కట్టాలి కదమ్మా దినదిన క్రవర్థమానవి ఈనాడు గొందలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కలహారాలు కళ్ళు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు కలిదా నా వద్దకు రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలాక మిమ్మ కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండుగచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా మోనం తెచ్చిన ఆనందంగా అందుకునే వారమ్మ తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లాగాని గొడ్డు గోదాగాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా కానీ నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరెంత అడ్డుపడ్డా కానీ ఎవరేం కోరుకున్నా నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటానే అమ్మా ఇది ఆశీర్వాదమే కాక నీ ఆజ్ఞగా భావించి కెద్దలందరూ ఆలయానికి సంబంధించిన కెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన కెద్దలు మునిమల వాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞా మాకు తక్కువైంది తల్లి ఇచ్చి దాన్ని పరికూలం చేసుకొని నీవు తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చేటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి నాకు సంతోషంగా అనుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్టని నా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించడం లేదు కాదు బాలక్క ఔషధమితే మీరు మించి ఔషధాలను మీరు ప్రయోగిస్తున్నారే మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అనేది తగ్గుతుంది మా అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మ ఏరే చేసేది రక్తపాషం ఇవ్వట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు అర్థం కావట్లేదు తల్లి నీకు భర్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నీ రాత్రి కూడా ఒక కూజ జరిగింది అందరూ విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం కాదవిస్తా ఆకరణ మా మీద ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధ ఒక చిన్న హక్కు మా మీద కొట్టకుండా సంతోషంగా ఎక్కడికొకరు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా గొట్టుని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా అనుకున్నాను కోరినట్టు సంతోషంగా ఆనందంగా ధనం అందుకున్నాను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపద నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అది కాలి పుల్లు నట్టే మొన్ని వాళ్ళు భారం నా కాపాడే భారం కూడా నాది నా కల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం ఉంటుంది